ఈ యొక్క కళ కళ్ళ కోసం కాదు, కళ ప్రజల కోసం అని చెప్పి ఈ దండోరా జెండా బట్టి డప్పు సంకనేసుకొని గద్దరన్న ఆశీస్సులతో ఆనాడు మా అన్న ఎన్వై గిరన్న ఆట పాటలతో ఆ ఓ కళ కళ్ళ కోసం కాదు, కళ ప్రజల కోసం అని చెప్పి నేను చచ్చినా బతికినా నా ఆట పాట నా గోసి గొంగడి ప్రజలలో ఉండాలని చెప్పి ఆ ఓ అందరం పాటగల్లమే కనిపిస్తున్నాం. ఇక్కడ నా తమ్ముడు విజయ్ కుమార్ చిన్న విజయ్ బాబును ఒకసారి సభకు పరిచయం చేద్దాం దయచేసి. కళాకారులం అందరికి పరిచయం ఉన్నాం. ఈ తమ్ముడు చిన్న వయసులో గద్దరన్నకు అటాచ్మెంట్ అయ్యి ఒకసారి గట్టిగా సపోర్ట్లు కొట్టాలి. తమ్ముడు విజయ్ బాబు అన్న చనిపోయే వరకు, ఆ సమాధి చేసే వరకు కూడా మేమందరం అన్నంబడి ఉన్నాం. మామూలు డోలకిస్ట్ కాదు, అందుకే కళ కళ్ళ కోసం కాదు. ఆ వీరులార మీకు, వీరులార మీకు ఎర్రెర్ర దండాలు,
వీరులార మీకు ఎర్రెర్ర దండాలు,
వీరులార మీకు ఎర్రెర్ర దండాలు,
వీరులార మీకు ఎర్రెర్ర దండాలు,
వీరులార మీకు పరిపరి దండాలు,
వీరులార మీకు పరిపరి దండాలు,
వీరులార మీకు పరిపరి దండాలు,
వీరులార మీకు పరిపరి దండాలు.
ఆ ఓ డప్పు సంగనేసుకొని కోసు గొంగడేసుకొని తిన్నాటంలో డప్పు రమేష్ అన్న అన్నా రమేష్ అన్న అందుక దండాలు,
అన్నా రమేషన్న అందుకు దండాలు,
అన్నా రమేష్ అన్న అందుక దండాలు,
డప్పు రమేషన్న అందుకు దండాలు,
పదా పదాన పరిపరి దండాలు,
పాదా పాదాన పరిపరి దండాలు,
పదా పదాన పరిపరి దండాలు.
పాదా పాదాన పరిపరి దండాలు.
ఓ నేను సచ్చినా బతికిన ఈ వాయిద్యము ప్రజలలో ఉండాలని చెప్పి గద్దరేంబడి అరే అన్నాదాయన్న అందుకు దండాలు,
అన్నాదాయన్న అందుకు దండాలు,
అన్నాదాయన్న అందుకు దండాలు,
అన్నాదాయన్న అందుకు దండాలు,
పదా పదాన పరిపరి దండాలు,
పాదా పాదాన పరిపరి దండాలు,
పదా పదాన పరిపరి దండాలు,
పాద పాదాన పరి పరి దండాలు.
ఆహా ఓహో నా మీ అందరికీ కళాభివందనం తెలియజేస్తూ గద్దరన్న కన్నా ముందర నాకు కూడా స్ట్రోక్ వచ్చింది కాబట్టి ఎక్కువసేపు మాట్లాడిన పాడినా మరి దమ్మొస్తుంది కాబట్టి మీ అందరూ కూడా ఆశీర్వదించి కళాకారులను మంచవలసిందిగా మనం చేస్తూ, కళా కళ్ళ కోసం కాదు కళా ప్రజల కోసం వేదికను గంటలు తడిపే ఆటపాటలతో ఉర్రతెచ్చే శక్తి ఉన్నా ఆరోగ్యం సపోర్ట్ చేయనప్పుడు ఏం చేయలేం. కాబట్టి జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.